నోటం అంటే ఏంటో తెలుసా? నోటీస్ టు ఎయిర్మన్ లేదా నోటీస్ టు ఎయిర్ మిషన్స్ అని అంటారు. సాధారణంగా ఏదైనా ఒక దేశం ఆయుధ పరీక్ష నిర్వహించే సమయంలో నోటంను జారీ చేస్తారు. దీన్నే అదునుగా చేసుకుంటోంది డ్రాగన్ కంట్రీ. నోటం జారీ చేసిన వెంటనే సదరు దేశం ఎలాంటి ఆయుధాన్ని పరీక్షిస్తుందో తెలుసుకోవడానికి రెడీ అయిపోతోంది. ప్రధానంగా శత్రు దేశాల విషయంలో చైనా ఇలాంటి కుయుక్తులను ఎక్కువగా పన్నుతోంది. తాజాగా కూడా ఇలాంటి ప్రయత్నాలనే చేసింది. సర్వే పరిశోధనల పేరుతో నిఘా నౌకను మోహరించింది. పరిశోధనలకే తమ నౌకలను వెళ్తున్నాయి అని డ్రాగన్ చెబుతోంది. చైనా నిజంగా పరిశోధన చేస్తే ట్రాకింగ్ డివైస్ను ఎందుకు ఆఫ్ చేసింది? ఇంతకు నోటం జారీ చేసిన దేశం ఏది? ఎలాంటి ఆయుధాన్ని ఆ దేశం పరీక్షించబోతోంది?
బంగాళాఖాతంలో చైనా ఏం చేస్తోంది? భారత్ ఎందుకు నోటంను జారీ చేసింది? జోంగ్షాన్ దేశు నౌకపై భారత్ ఆందోళన దేనికి? బహుశా ప్రపంచ రాజకీయాలను డొనాల్డ్ ట్రంప్ మార్చొచ్చు, లేదంటే మిలిటరీలు తమ ఆయుధ వ్యవస్థను మార్చొచ్చు. కానీ ఒక దేశం మాత్రం తమ వ్యూహాలను గానీ తీరును గానీ మార్చుకోవటం లేదు. ఆ దేశం మరేదో కాదు, డ్రాగన్ కంట్రీనే. నిత్యం భారత్పై కవ్వింపులకు పాల్పడుతోంది. సరిహద్దుల్లో ఆ దేశ సైన్యం భారత్లోకి చొరబాట్లకు యత్నిస్తోంది. అంతేకాదు, పొరుగున ఉన్న పాకిస్తాన్ను కూడా రెచ్చగొడుతోంది. ఆ దేశానికి పెద్ద ఎత్తున ఆయుధాలను అందిస్తోంది. అంతేకాదు, జీవాయుధాల తయారీకి అవసరమైన కెమికల్స్ని పంపుతోంది. అక్కడితో కయ్యాల డ్రాగన్ ఆగటం లేదు. ఇటీవల భారత్పై నిఘా చర్యలను ముమ్మరం చేసింది. పలుమార్లు హిందూ మహాసముద్రంలోకి స్పై షిప్లను బీజింగ్ పంపుతోంది. ఈ కోవలో మొదటి నిఘా నౌక జోంగ్షాన్ దెసు. ఈ నౌక బంగాళాఖాతంలోకి ప్రవేశించినట్టు నివేదికలు చెప్తున్నాయి. అండమాన్ నికోబార్ దీవుల దిశగా వెళ్తున్నట్టు తెలుస్తోంది. ఆ షిప్ వస్తే ఎందుకు భారత్ ఆందోళన చెందుతోంది? నిఘా వర్గాల సమాచారం మేరకు జోంగ్షాన్ దేశు పరిశోధన లేదా సర్వే నిర్వహించే నౌక అన్నమాట. ప్రపంచానికి ఇలా చెప్పే చైనా నమ్మిస్తోంది. కానీ వాస్తవానికి అది నిఘా నౌక. ఈ నౌక పొడవు నూట పద్నాలుగు పాయింట్ మూడు మీటర్ల పొడవు, ఇరవై ఒక్క మీటర్ల వెడల్పుంటుంది. ఈ నిఘా నౌక సంకేతం బాంగ్ సెవెన్. మెరైన్ ట్రాఫిక్ సంస్థ వివరాల ప్రకారం చైనా నౌకాశ్రయం జువై నుంచి జులై ఒకటిన బయలుదేరింది. అయితే ఇది ఎక్కడికి వెళ్తోంది? చైనాకు చెందిన జోంగ్షాన్ దేశు నౌక గుర్తు తెలియని పోర్టుకు వెళ్తున్నట్టు మైషిప్ ట్రాకింగ్ సంస్థ వెల్లడిస్తోంది. డ్రాగన్ నిఘా నౌక తొమ్మిది రోజుల క్రితం సింగపూర్ సమీపంలో కనిపించింది. నాలుగు రోజుల క్రితం దక్షిణ హిందూ మహాసముద్రంలో చైనా spy ship కనిపించింది. తాజాగా బంగాళాఖాతంలోకి ప్రవేశించినట్టు నివేదికలు వెల్లడిస్తున్నాయి. చైనా నిఘా నౌక బంగాళాఖాతంలో ఎగ్జాక్ట్లీ ఇప్పుడు ఎక్కడుంది అంటే ఈ విషయమై వివరాలు తెలియరాలేదు. ఎందుకంటే ఈ నౌక తన ట్రాకింగ్ పరికరాన్ని ఆపేసింది. ఎందుకు నిఘా నౌక అనుమానాస్పదంగా తిరుగుతోంది? ఎందుకంటే జులై ఎనిమిదిన భారత ప్రభుత్వం నోటంను జారీ చేసింది.
నోటం అంటే నోటీస్ టు ఎయిర్మన్. అంటే బంగాళాఖాతంలోని గగనతలాన్ని జులై పదిహేడు నుంచి జులై ఇరవై ఆరు వరకు నిషేధిస్తున్నట్టు భారత్ తెలిపింది. అసలు నోటంను ఎప్పుడు జారీ చేస్తారు? సాధారణంగా మిసైళ్లు, ఉపగ్రహాల ప్రయోగ సమయంలో నోటంని ఆయా దేశాలు జారీ చేస్తాయి. భారత్ ఇలాంటి నోటీసులు జారీ చేసిన సమయంలోనే చైనా నిఘా నౌక బంగాళాఖాతంలోకి రావటం అనుమానాలను రేకెత్తిస్తోంది. అంతేకాదు, ఆ నౌకను ట్రాక్ చేయకుండా ట్రాకింగ్ డివైజ్ని కూడా ఆఫ్ చేయటంతో భారత్ ఆందోళన చెందుతోంది. భారత్ ప్రయోగాలు చేపట్టే సమయంలో బంగాళాఖాతంలో చైనా పరిశోధనా నౌకకు ఏం పని? సర్వేలు చేస్తుందా లేక భారత్పై నిఘా పెడుతుందా అన్న చర్చ జోరుగా సాగుతోంది. నిజానికి ఇలా భారత్పై నిఘా పెట్టేందుకు చైనా ప్రయత్నించడం కొత్తేమీ కాదు. గతంలోనూ చైనా ఇలాంటి చీప్ ట్రిక్స్ని ప్రయోగించింది. ఈ ఏడాది మార్చి లెవెన్త్న భారత్ ఖండాంతర బాలిస్టిక్ మిసైల్ అగ్ని ఫైవ్ని పరీక్షించింది. ఎంఐఆర్వి టెక్నాలజీతో ఖండాంతర బాలిస్టిక్ మిసైళ్లను ప్రయోగించే దేశాల జాబితాలోకి భారత్ చేరింది. ఎంఐఆర్వి అంటే ఏంటి? Multiple independently targetable re entry vehicle. Agni five క్షిపణిని పరీక్షించే సమయంలో కూడా చైనా నిఘా నౌక బంగాళాఖాతంలో తిష్టవేసింది. ఈ మిసైల్ వివరాలను సేకరించేందుకు బీజింగ్ యత్నించింది. అప్పట్లో బంగాళాఖాతంలోకి వచ్చిన నిఘా నౌక పేరు Jiang Yangang Hang zero one. ఈ నౌక అప్పట్లో విశాఖపట్నం తీరానికి నాలుగు వందల ఎనభై కిలోమీటర్ల దూరంలో నిలిచింది. ఈ నౌక అగ్ని ఫైవ్ మిసైల్ని ఈ నిఘా నౌక అత్యంత దగ్గర నుంచి పరిశీలించినట్టు తెలుస్తోంది. మిసైల్ రేంజ్ డేటాను ఈ నౌక నుంచి డ్రాగన్ కంట్రీ తెలుసుకుంది. ఇదే కాదు, అంతకుముందు కూడా డ్రాగన్ కంట్రీ ఇలాగే వ్యవహరించింది. రెండు వేల ఇరవై రెండులోనూ మిసైల్ను పరీక్షించేందుకు భారత్ నోటంను జారీ చేసింది. అప్పట్లోనూ చైనాకు చెందిన నిఘా నౌక యువాన్ వాంగ్ జీరో సిక్స్ బంగాళాఖాతంలోకి ఎంట్రీ ఇచ్చింది. దీంతో అప్పట్లో భారత్ తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసింది. అంతేకాదు, అగ్ని మిసైల్ పరీక్షను వాయిదా వేసింది. కట్ చేస్తే ఇప్పుడు కూడా భారత్ మిసైల్ టెస్టుకు సిద్ధమవుతున్న సమయంలో మరో నిఘా నౌకను డ్రాగన్ కంట్రీ బంగాళాఖాతానికి తరలించింది. అయితే భారత్ ఎలాంటి మిసైల్ టెస్ట్ చేయబోతోంది అన్నది మాత్రం ప్రస్తుతానికి ఢిల్లీ వెల్లడించలేదు. కానీ ముందే నోటంను మాత్రం జారీ చేసింది. దీంతో విషయం తెలుసుకున్న జిత్తులమారి చైనా తమ నిఘా నౌకను భారత్ సమీపానికి మోహరించింది. భారత్ ప్రయోగించే మిసైళ్లు లేదా రాకెట్ల సమాచారాన్ని వీలైనంతగా సేకరించేందుకు బీజింగ్ ఇలాంటి కుయుక్తులను పన్నుతోంది. బంగాళాఖాతంలో నిఘా నౌకతో చైనా సరిపెట్టుకోవటం లేదు. మరో నౌకను మాల్దీవుల తీరానికి పంపింది. ఈ షిప్ పేరు Jiang Yangang Hang zero three. Marine traffic సంస్థ ప్రకారం ఈ షిప్ తొంభై తొమ్మిది మీటర్ల పొడవు, పదిహేడు పాయింట్ ఎనిమిది మీటర్ల వెడల్పుతో ఉంటుంది. తాజా నివేదిక ప్రకారం చైనా వద్ద ఉన్న నిఘా నౌకల్లో అత్యాధునిక స్పై షిప్గా జియాంగ్ యాంగాంగ్ హంగ్ జీరో త్రీకి పేరుంది. ఈ ఏడాది ప్రారంభంలోనూ ఇదే నిఘా నౌక మాల్దీవులకు వచ్చి వెళ్లింది. భారత క్షిపణి పరీక్షల నేపథ్యంలో మరోసారి ఈ నౌకను మాలీకి డ్రాగన్ కంట్రీ పంపింది. ఎందుకు చైనా ఈ నౌకను అటువైపు పంపింది అంటే చైనా మాత్రం దీనికి ఎలాంటి సమాచారాన్ని ఇస్తుందని ఆశించడం పొరపాటే. బహుశా భారత్ క్షిపణి పరీక్షను ట్రాక్ చేయటానికే కమ్యూనిస్ట్ కంట్రీ ఈ చెత్త పని చేస్తున్నట్టు తెలుస్తోంది. Jiang Yangang Hang zero three నిఘా నౌక మొదటిసారి మాలీకి ఈ ఏడాది ఫిబ్రవరి ఇరవై రెండున చేరుకుంది. నెల తర్వాత తిరిగి వెళ్లిపోయింది. ఈసారి మాత్రం మాల్దీవులకు చెందిన తిలాఫుషి నౌకాశ్రయానికి ఏప్రిల్ ఇరవై ఐదున Jiang Yangang Hang zero three చేరుకుంది. మూడు నెలలుగా చైనీస్ నిఘా నౌక మాల్దీవుల్లో ఏం చేస్తోంది అన్నది తెలియటం లేదు. చైనా, మాల్దీవులు అత్యంత సన్నిహిత దేశాలు. అయితే భౌగోళికంగా అత్యంత సమీపంలో ఉన్న దేశం మాల్దీవులు మాత్రమే. వినకోయ్ తీరానికి కేవలం డెబ్బై నాటికల్ మైళ్ల దూరంలో మాల్దీవులు ఉంది. చైనా నిఘా నౌక హిందూ మహాసముద్రంలోని అడుగు భాగాన్ని మ్యాప్ చేస్తోందా? భూకంప బేతిమెట్రిక్ డేటాను సేకరిస్తోందా? లేదంటే భారత్ సబ్మెరైన్ ప్రోగ్రాంకు సంబంధించిన సమాచారాన్ని సేకరిస్తోందా? లేదంటే సముద్రంలో భారత్ను ఎలా ఎదుర్కోవాలో వ్యూహాలను రచిస్తోందా? అంటే నిజానికి ఇప్పటికే ఈ సమాచారాన్ని గత కొన్ని నెలలుగా పూర్తిగా చైనా సేకరించింది. కానీ ఇప్పుడు భారత్ ప్రయోగించబోయే ఆయుధ పరీక్షలను నిశితంగా పరిశీలించేందుకు డ్రాగన్ యత్నిస్తోంది. అయితే ఈ ప్రశ్నలకు ఎవరు సమాధానం చెప్పగలరు? చైనా అధ్యక్షుడు జిన్పింగా, లేదంటే అతడి స్నేహితుడు మాల్దీవుల అధ్యక్షుడు మొహమ్మద్ మొయిజూనా? ఇదిలా ఉంటే భారత్ను టార్గెట్ చేసేందుకు చైనా నిత్యం యత్నిస్తోంది. అందులో భాగంగా భారత్ పొరుగున ఉన్న దేశాల్లోనూ పోర్టుల్లో డ్రాగన్ కంట్రీ పాగా వేస్తోంది. ఈ క్రమంలోనే శ్రీలంకకు చెందిన హంబన్తోట పోర్టును భారీ వ్యయంతో నిర్మించింది. దానికి నిధులు చెల్లించలేక శ్రీలంక పోర్టును చైనాకు ధారాదత్తం చేసింది. పాకిస్తాన్లోని గ్వాదర్ పోర్టును కూడా చైనానే నిర్మిస్తోంది. ఇప్పుడు పాకిస్తాన్ ఉన్న పరిస్థితుల్లో దానికి తీసుకున్న రుణాలను తిరిగి ఎలాగూ చెల్లించలేరు. ఈ నేపథ్యంలో గ్వాదర్ పోర్టును కూడా దక్కించుకునే దిశగా చైనా అడుగులేస్తోంది. అలాగే బంగ్లాదేశ్, మయన్మార్, మాల్దీవుల్లోనూ పోర్టుల నిర్మాణానికి ముందుకొచ్చింది. భారత్ పొరుగు దేశాలన్నీ ఆర్థికంగా చితికిపోయాయి, పూర్తిగా అప్పుల పాలయ్యాయి. ఇదే అదునుగా చైనా ఆయా దేశాల్లో పాగా వేస్తోంది. భారీగా రుణాలను ఇచ్చి అక్కడి పాలకులను తమ చెప్పు చేతుల్లో పెట్టుకుంటోంది.